హాయ్ హలో అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా మరొకసారి thanks అండి. నేనైతే ఈరోజు సండే ఏం చేయబోతున్నానంటే, ప్రస్తుతానికైతే టిఫిన్కి రెడీ చేస్తున్నానండి. కానీ చాలా పని ఉంది ఇంట్లో. నిత్య ఏమో హోంవర్క్ చేస్తుంది, తర్వాత నేనేమో ఇల్లు మొత్తం సర్దాలన్నమాట. మాకు వారం రోజుల తర్వాత ఈరోజే ఫుల్గా ఎండ వచ్చిందనమాట. చూసారా ఎంత బాగా వచ్చిందో ఎండ. ఎండను కాసేపు ఆస్వాదించి బట్టలన్నీ ఎండలో ఆరేసానమాట. అంటే నాకు వర్షం వచ్చినా వరద వచ్చినా బట్టలు మాత్రం కంపల్సరిగా ఉతకాల్సిందే. బట్టలు ఉతికి ఫ్యాన్ గాలి కన్నా ఆరేయాలి. ఈవేళ అయితే లక్కీగా ఎండ వచ్చింది కాబట్టి వారంలో ఉతికిన బట్టలన్నీ ఒకసారి ఆరబెట్టేసాను అనమాట. ఇంక ఈవేళ అయితే చిన్న ఫంక్షన్ ఉందనమాట ఫ్యామిలీది. ఇంకా అక్కడికైతే వెళ్ళడానికి మేమైతే రెడీ అయిపోయాం. ఇల్లు మాత్రం నీట్గా సర్దేశానండి. బట్టలన్నీ మడత పెట్టేశాను, అన్నీ అయిపోయినాయి. మరి వెళ్ళే ముందు ఆరేసిన బట్టలన్నీ కూడా తీసేసాను, ఎందుకన్నా మంచిదని చెప్పేసి. ఇంకైతే మేము ఫంక్షన్ దగ్గరికి వస్తాం. మా ని మా పెద్దమ్మాయి, మా ఆయనగారు, మా చెల్లి అనమాట. ఇక్కడేమో మా పెద్దక్క, మా మా మేనత్త అందరు ఇక్కడే ఉన్నారు. ఈవిడేమో మా వదిన అనమాట. మేమైతే ఈరోజు మా మామయ్య వాళ్ళ అమ్మాయిది శ్రీమంతం అని చెప్పేసి మేమైతే ఇక్కడికి వస్తాం. హ్యాపీగా అందరం కలిసి కాసేపు మాట్లాడుకొని శ్రీమంతం అయితే చాలా బాగా జరిగిందనమాట. ఇంగోండి మా అక్కలు మా వదిన శ్రీమంతం అయితే ఇదిగోండి.